స్కూల్ గురించి వద్దాం. పిటిషను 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 వరదరాజులరెడ్డి నువ్వు కుమ్మక్కైనావు, లోపల ఏందో జరుగుతుంది, లెక్కలు చేతులు మారినాయి, నానా కూతురు అన్ని కూర్చున్నావు. ఇదో రిట్ పిటిషన్ పదహైదు ఎనభై ఏడు of twenty twenty three, fifteen eighty seven of twenty twenty three writ petition number, W P number. బాగా చూడు బాబాయ్, కళ్ళు పెద్దగా చేసుకొని చూడు. ప్రొద్దుటూరు ప్రజలందరికీ చెప్తున్నా, ఈ రిట్ పిటిషన్ మేము ఎప్పుడో డబ్ల్యూపీపీ నెంబర్ వచ్చింది. మా బాబాయ్ ఎందుకు అంతగా దీని మీద అడుగుతాడో నాకు అర్థం కావడంలే. మా బాబాయ్కి ఏమన్నా వరదరాజులరెడ్డి కాడి నుంచి ముట్టి మళ్ళా వేరే అడ్డుపుల్ల వేయనీకి మా ఎమ్మెల్యే గారు రిట్ పిటిషన్ తెచ్చే వాళ్ళను వేరే విధంగా అడ్డుకొని ఆయన ఏందో తాపత్రయపడతాన్నట్టు నాకు అర్థమైంది. మా ఎమ్మెల్యే గారు ముందే చెప్పినారు, అయ్యా వరదరాజులరెడ్డి మా ఎమ్మెల్యే కుమ్మక్కైతే ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఏముంది మా ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి? అది స్కూల్ పర్పస్, ఏదన్నా సర్వీస్ పర్పస్ ఆ స్థలం వాడాల తప్ప వేరే దానికి వాడితే కనుక ప్రజలు ఎవరన్నా దాంతో కొంటే పెట్టుబడులు పెడితే ఇబ్బంది పెడతారు అని చెప్తున్నాడు. ఇప్పుడు అధికారంలో ఉండేది ఎవరు? వరదరాజులరెడ్డి. ప్రతిపక్షంలో ఉండేది ఎవరు? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. వరదరాజులరెడ్డికి మేలు చేసే పని అయితే ఈ రిట్ పిటిషన్ డబ్ల్యూపీ నెపి నెంబర్ వేసి ఎందుకు వేస్తాడు? వేడు కదా. పిల్లు ఎందుకు వేస్తాడు వరదరాజులరెడ్డికి వ్యతిరేకంగా లోపల ఒప్పందాలుంటే? దీనికి ముందే ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చెప్తాడు? సరే, అధికారం ఉంది, అధికారం ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ కాకుండా ఆ స్థలం మీద వీళ్ళ డేగకళ్ళు పన్నప్పుడే మా ఆయన రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయి ధర్నా చేసినాడు. ఆ ధర్నాకు సంబంధించి వీడియో కూడా మీకు చూపిస్తా ప్రజలారా, అందరు దయచేసి దీన్ని ఒకసారి గమనించండి. అంతవరకు మా ఆయననే ఆపినాడు రిజిస్ట్రేషన్ కాకోకుండా ఎవరికి. చూడండి ప్రజలారా, ఇది రిజిస్టర్ ఆఫీస్ కాడ మా ఎమ్మెల్యే గారు ఈ స్థలం మీద ఆరోపణలు వచ్చినప్పుడు నాకు ఎటువంటి దీంతో పాత్ర లేదని చెప్పి రిజిస్టర్ ఆఫీస్ కాడే పోయి ధర్నా చేసినాడు. ధర్నా చేసి ఆపినాడు. వేరే వాళ్ళు దొంగచాటుగా దొంగవాటుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కనుక. మళ్ళీ ఈ రోజు పిల్లు వేసినాడు. అధికారం ఉన్నంత వరకు ఆపగలిగినాడు. నువ్వేడ పండుకోయినావు బాబాయ్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునేంత వరకు? రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించినావు నువ్వు? నీకు తెలియకుండా జరిగింది అదా రిజిస్ట్రేషన్? రిజిస్ట్రేషన్ జరిగినాక పిల్లు ఎందుకు వేసినావు? లెక్క దండుకోనికే కదా. అట్లాంటప్పుడు నువ్వు ముందు పెట్టి చెప్పాలా ప్రజలకు ఏమని, రిజిస్ట్రేషన్ అయింది, ఇట్లా వరదరాజులరెడ్డి వాళ్ళు మోసం చేసి చేసినారా అని చెప్పి. నువ్వు ఆయపను విమర్శించలేక మధ్యలో మా ఆయనను అడ్డం పెట్టి ఆయపతో లెక్క కొట్టి నీకు నువ్వన్నీ చేసి మళ్ళీ ఏమంటాడంటే కనుక ఈయన సేల్ ఫర్ వాయిస్ అంటాడు. Voice for sale.
Voice for sale, Rachamallu voice for sale. నేను చెప్తున్నా బాబా, ఇప్పుడు గంటాపదంగా చెప్తున్నా, బాయ్ నువ్వు చెవులు తెరుచుకొని. మా అన్న వాయిస్ పవర్ఫుల్, పవర్ఫుల్ కాబట్టి మా అన్న వాయిస్ సేల్ చేసేదానికి కూడా ఉంటుంది. మా అన్న వాయిస్ జగనన్న కాడ పవరే, లోకల్ కార్యకర్తల కాడ పవరే, లోకల్ ప్రజల కాడ పవరే, ప్రొద్దుటూరు ప్రజల కాడ కూడా మా అన్న వాయిస్ పవరే, కార్యకర్తల నాయకుల కాడ పవరే. ఇంకా నీదేంది బాబాయ్? నీది బేస్లెస్ వాయిస్, నీది బేస్లెస్ వాయిస్ అంటే నీ వాయిస్కు విలువే లేదు. ఆడ పైన లోకేష్ కాడ లేదు, చంద్రబాబు కాడ లేదు, ఈడ కింద ప్రజల్లో లేదు. ఈడ చూస్తే మీ కార్యకర్తల నాయకులు మీ ఇంటికాడికి వచ్చేని ఇటు ముఖం తిప్పుకొని పోతా ఆరు బండ్లల్లో. ఏడ చూసి ఫోటో ఎత్తితే నేను ఏడ ఇబ్బంది పడతాము అని చెప్పి ఆ పరిస్థితిలో నువ్వు ఉండవు. మా అన్న వాయిస్ పవర్ఫుల్, అది నువ్వు కాదు రాష్ట్రమే గమనించింది. అందుకే మా అన్నతో ప్రెస్ మీట్లు అన్ని అన్ని రకాలుగా ఏ విషయం మీద టీడీపీ గవర్నమెంట్ విమర్శించాలనే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రాష్ట్ర అధికార ప్రతినిధిగా కనపడతాడు పైన అధిష్టానానికి. అట్లాంటి వాయిస్ అంత పవర్ మా అన్నది. నీదేంది? మురికాలువ నీది రెండు ఒకే గబ్బే. ఆ నీ నోరు ఆ మురికాలువ రెండు ఒకటే, విలువలే ఏమిలే. దాన్ని మనుషులు ఏ విధంగా వాడతారో నీకు తెలుసు, ఏమేం చేయనీకి వాడతారో అట్టాటి నోరు నీది. విషయం తెలుసుకోడు, మాట్లాడతాడు, ఆత్రం ఎక్కువ మా బాబాయికి. పిల్లోడు మారం చేసినట్టు పిల్లు చూపి పిల్లు చూపి అని ఏడ్చేది, అది ఎప్పుడో బేసినాము. ప్రజలకు చూపించడానికే ఈరోజు ఈ పిల్లు తీయడం.